కళ్యాణ్కు అమ్మాయిల పిచ్చి అట. ఏంటో ఇది, నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాం. తర్వాత దాన్ని తలుసుకొని చూపించినప్పుడు, వాళ్ళ వీడియోలు వాళ్ళకు చూపించినప్పుడే అయ్యో ఇది ఇలా మాట్లాడకూడదు, మా నోరు జారింది అని క్షమాపణలు చెప్పడం, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు ఏంటంటే ఒకరి మీద అలిగేషన్స్ పక్కగా వాళ్ళు లేనప్పుడు వేసడం ఈజీ, కానీ అదే పర్సన్ పక్కకు ఉన్నప్పుడు మాట్లాడాలంటే పదాలు కూడా రావట్లేదు. మరి ఈ అమ్మాయికి, రమ్యకు ఏంటంటే ఎట్లా పడితే అలా మాట్లాడతాం. తనకు ఏంటంటే ఇది బ్యాక్ పిచ్చింగ్ అంటారు కదా, ఈ బ్యాక్ పిచ్చింగ్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? మనుషులను కరెక్ట్గా ఉంచుతారా, లేకపోతే ఇలానే బ్యాక్ పిచ్చింగ్ చేసి వాళ్ళని బ్యాడ్ చేసి జనాల్లో బ్యాడ్ చేసి తద్వారా మీరు కూడా బ్యాడ్ అవుతారా? ఎందుకంటే ఇదివరకే ఒక దెబ్బ తాకింది, మరి ఇంకొక దెబ్బ తాక తాకితే తట్టుకోవడానికి రెడీగా ఉన్నారా రమ్య గారు?